హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to Maliya vlog part three. Part two part one చూడని వాళ్ళు ఆ వీడియోస్ అన్ని చూసేసి రండి, అప్పుడే ఈ వీడియో మీకు చాలా ఇంట్రెస్ట్ గా ఉంటుంది. ఇప్పుడైతే మనము గ్రాండ్ మాల్ పైన బోబియాన్ సూపర్ మార్కెట్ లోపలికి పోబోతున్నాము. వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్ గా ఉండబోతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. రాండి, ఇప్పుడు మనమైతే సూపర్ మార్కెట్ లోపలికి పోతాము. లోపలికి పోయేటప్పుడు మన లగేజ్ ఏమైనా ఉంటే ఇక్కడ ఇచ్చేసిపోవాలన్నమాట. ఇక్కడ చూడండి, మార్కెట్ లోపలికి రాగానే లెఫ్ట్ సైడ్ లో ఖర్జూరాలు పెట్టున్నారు. ఎన్ని రకమైన ఖర్జూరాలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ వచ్చి బేకరీ ఐటమ్స్ అన్నమాట. కేక్స్ అండ్ స్వీట్స్ ఉన్నాయి, లడ్డు ఉంది. అలాగే ఇది చూడండి ఫుల్ కేక్, పైన పఫ్స్ అయితే చాలా ఫ్రెష్ గా ఉన్నాయి. అలాగే చాక్లెట్స్ అండ్ నట్స్ కూడా పెట్టున్నారు. ఇక్కడ చూడండి, ఇవన్నీ కేటల్స్ అన్నమాట. నీళ్లు వేడి చేసుకుంటాం కదా, హాట్ వాటర్ చేసుకునే కేటల్. గ్రీన్ టీ తాగే వాళ్ళకి ఇది వచ్చి చాలా ఈజీగా ఉంటది. వేడి చేసుకుని గ్రీన్ టీ వేసుకుని తాగేయచ్చు. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా టార్చ్ లైట్స్ అన్నమాట. సెట్ సెట్ గా ఉన్నాయి, మూడు మూడు సెట్లు ఉన్నాయి. ఇదంతా ఇక్కడ కూడా క్యాటిల్స్ ఉన్నాయి. ఇది వచ్చి ఛార్జింగ్ లైట్స్. ఇవన్నీ కూడా ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి స్పీకర్స్ చూడండి, ఎంత పెద్ద పెద్ద స్పీకర్స్ ఉన్నాయో. ఇది గాని మన ఇండియాలో ఇంట్లో తీసుకొని పోయి ఒక్క సాంగ్ ఫుల్ సౌండ్ పెట్టి పెడితే చాలు, పక్కింటి వాళ్ళంతా గొడవకు వచ్చేస్తారు. మనోడైతే జ్యూస్ పౌడర్స్ చూస్తున్నారు. రస్నా పౌడర్ ఉంటుంది కదా, అలా జ్యూస్ పౌడర్ అన్నమాట. ఇది కలర్ కలర్ గా ఉన్నాయి, అన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి. ఒక్కొక్క ఫ్లేవర్ కూడా ఒక్కొక్క కలర్ ఉందన్నమాట. నెక్స్ట్ మనము చాక్లెట్ అండ్ బిస్కెట్స్ ఐటమ్ చూద్దాము. ఇక్కడ చూడండి, ఇది వచ్చి కోకోనట్ చాక్లెట్. ఇదైతే నాకు చాలా ఇష్టము, బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇది వచ్చి కిట్ క్యాట్ అన్నమాట. పెద్ద పెద్ద కిట్ క్యాట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మిక్స్డ్ చాక్లెట్స్, అన్ని మిక్స్ అయ్యి ఉంటది. ఊరికి పోయేటప్పుడు మనోళ్ళంతా ఇలాంటి ప్యాకేజ్ తీసుకొని పోతారన్నమాట. ఇక్కడ చూడండి. రాండి ఇప్పుడు బిస్కెట్స్ చూద్దాము. ఇక్కడ కింద అన్న వాళ్ళైతే ఏమో ఆపరేషన్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారో తెలీదు. ఇక్కడ చూడండి, ఇది వచ్చి గోధుమ బిస్కెట్ అన్నమాట. చాలా సాఫ్ట్ గా ఉంటుంది. ఎప్పుడైనా తిని చూడండి, ఇది నాకైతే చాలా ఇష్టము. ఇక్కడ ఒక బిస్కెట్ అడ్డానే ఉందన్నమాట. రాండి మనం అడ్డా లోపలికి పోయి చూద్దాము. ఇదైతే మీ అందరికీ తెలుసు, ఇండియాలోనే చాలా ఫేమస్ గుడ్డే బిస్కెట్స్ అన్నమాట. మీలో ఎంత మందికి గుడ్డే బిస్కెట్ ఇష్టమని చెప్పేసి కామెంట్ లో చెప్పండి. ఎన్ని రకమైన బిస్కెట్స్ ఉన్నాయో చూసారు కదా. ఇదంతా కూడా బిస్కెట్ అడ్డా అన్నమాట. ఇప్పుడు మనం బిస్కెట్ అడ్డా నుంచి బయటికి పోబోతున్నాము. ఇక్కడైతే మన స్నాక్స్ ఐటమ్స్ అన్ని ఉన్నాయి. మిక్చర్, లడ్డూలు, పఫ్ఫులు అన్ని ఉన్నాయి. ఒక పఫ్ అయితే తీసి చూసాను, కానీ పఫ్ లోపల ఏం లేదు. ఇది వచ్చి లడ్డూలు అన్నమాట. లడ్డూలు ఎనిమిది లడ్డూలు ఉన్నాయి ఒక బాక్స్ లో. ఇక్కడ చూడండి, ఇది వచ్చి గులాబ్ జామున్. గులాబ్ జామున్లు గుయ్యమంటాయి. ఇది వచ్చి జిలేబీలు అన్నమాట. నా కంట్లో జిలేబీ అయితే పడింది, పసుపు కలర్ జిలేబీ. ఇది చూడగానే మన రాజంపేటలో సేట్ అంగిట్లో జిలేబీ అని సమోసా వేస్తుంటాడు, అది గుర్తుకొచ్చింది. ఇది కూడా పసుపు కలర్ కేక్ అన్నమాట. మీరు ఈ వీడియోని ఏ ఊరు నుంచి చూస్తున్నారు, మీ ఊర్లో ఏం స్వీట్ స్పెషల్ అని కామెంట్ లో చెప్పండి. ఇది వచ్చి మిక్చర్ అన్నమాట. సో రాండి పోతాం. ఇంకా ఇవన్నీ కూడా కుబ్బూస్లు అన్నమాట. మీరు కుబ్బూస్ కుబ్బూస్ అని విని ఉంటారు, కానీ చూసి ఉండరు. ఇదే కుబ్బూస్ అన్నమాట. చూడండి, దీంట్లోనే రెండు మూడు రకమైన కుబ్బూస్లు ఉంటాయి. చూడండి, ఇది ఒక రకము వైట్ కలర్ లో ఉంటది ఈ కుబ్బూసు. ఇది వచ్చి బ్రౌన్ కలర్ లో ఉంటది. ఇంకోటి వచ్చి ఇది ఒకటి. మొత్తము మూడు రకమైన కుబ్బూస్లు ఉంటాయి అన్నమాట.
రండి ఇప్పుడు మనం నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. ఇవన్నీ కూడా జ్యూస్ అండ్ ఐస్ క్రీమ్స్ అన్నమాట. చూడండి, ఈ రాజ్యం అంతా మనదే ఉంది. ఇక్కడైతే ఎవరు లేదు, ఖాళీగా ఉంది. చూడండి, ఇవన్నీ కూడా మ్యాగ్నెట్ మ్యాజిక్ ఐస్ క్రీమ్. ఇవన్నీ కూడా కోన్ ఐస్ క్రీమ్. ఇదంతా కూడా ఫ్యామిలీ ప్యాక్, పెద్ద పెద్ద ice cream, half K G one K G అన్నమాట. ఇదంతా కూడా ఎనర్జీ డ్రింక్, హార్స్ పవర్ అంట దీని పేరు. హార్స్ పవర్ ఎక్కువ ఉంటుంది. ఇవి చూసారు కదా, ఇవన్నీ కూడా రెడ్ బుల్ అన్నమాట. ఈ బ్లూ కలర్ రెడ్ బుల్ ఇండియాలో చాలా ఎక్కువగా దొరుకుతుంది. ఇవన్నీ కూడా ఇక్కడ ఇన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి. ఇది వచ్చి షుగర్ ఫ్రీ రెడ్ బుల్, ఇది వచ్చి వాటర్ మిలన్ రెడ్ బుల్ అంట. ఇక్కడ పైన ఏందో ఉంది, ఇది ఏందో చూద్దాము. ఇది వచ్చి ఆప్రికాట్ స్ట్రాబెర్రీ రెడ్ బుల్ అని ఉంది. చూసారు కదా. అమ్మ తల్లి, ఇక్కడ ఒక మనిషి లాగ్ తీస్తా ఉన్నాడు, ఒక కెమెరా మ్యాన్ ఫోన్ పట్టుకుని ఉన్నాడు. అవన్నీ చూడకుండా మధ్యలో దూరుతా ఉన్నావు. ఇది చూడండి, ఇది వచ్చి కోకోనట్ ఫ్లేవర్ రెడ్ బుల్ అంట. ఇది నేను పెట్టేసి ఫస్ట్ లో మనం చూసింది ఆప్రికాట్ స్ట్రాబెర్రీ రెడ్ బుల్. ఇదైతే మనం రెండు తీసుకున్నాను. రాండి పోతాము. పోతూ ఉంటే మధ్యలో చాక్లెట్ కనపడింది. నా మైండ్ వాయిస్ వచ్చి ఒరే ఇక్కడ ఎవరు చాక్లెట్ పెట్టింది అని ఆలోచిస్తా ఉన్నాను. సరే అనేసి మనం ఇక్కడికి వచ్చేసాం అనమాట. ఇదంతా కూడా ఫీజర్. ఇది వచ్చి French fries, French fries freezer లో పెట్టుంటారు, రెడీమేడ్ ఇవన్నీ. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఇండియాలో సూపర్ మార్కెట్ లో, రిలయన్స్, డిమార్ట్ లో అంతా కూడా దొరుకుతా ఉంది. ఇది వచ్చి పరోటా అన్నమాట. నేను పొద్దున పూట ఆమ్లెట్ పరోటా వేసుకొని తింటాను కదా, సో ఇదే ఇవన్నీ కూడా రెడీమేడ్ పరోటా, అలాగే కాల్చుకొని తినేయాలి. ఇది చూడండి, ఇవన్నీ కూడా పటానీలు అన్నమాట, పచ్చ పటానీలు. ఇది కూడా రెడీమేడ్ లో ఉంటది. మన ఊర్లో మార్కెట్ లో అమ్ముతారు కదా, ఇక్కడ వచ్చి ఇక్కడ ఫ్రీజర్ లో పెట్టేసి ఉంటారు, అలాగే చేసుకొని తినొచ్చు. ఇవన్నీ మిక్స్డ్ వెజిటేబుల్, క్యారెట్, బీన్స్, పచ్చి బఠానీలు వేసున్నారు. కట్ చేసి ప్యాక్ చేసి ఉంటారు, ఫ్రీజర్ లో పెట్టుంటారు. మనం ఇంటికి వెళ్ళి ఫ్రీజర్ లో పెట్టుకోవాలి. మనం వంట చేసేటప్పుడు బయటికి తీసుకోవాలి. ఇదంతా కూడా స్వీట్ కార్న్ అన్నమాట. ఇది కూడా మనము వేడి నీళ్ళతో వేసుకొని తినొచ్చు స్వీట్ కార్న్ కూడా. ఇక్కడ చూడండి, ఇది స్ట్రాబెర్రీ. స్ట్రాబెర్రీ కూడా గట్టిగా అయిపోయింది. మనం ఫ్రీజర్ లో పెట్టుకొని మనకు కావాల్సినప్పుడు జ్యూస్ వేసుకునే అంత పనికి వస్తుంది. చూసారు కదా, పైన చూడండి, ఇదంతా కూడా చికెన్ ఐటమ్స్ అన్నమాట. కేఎఫ్సి చికెన్, దీంట్లోనే చాలా రకాలు ఉంటాయి. ఇది కూడా మనం వేసుకొని వచ్చి ఆయిల్ లో కాల్చుకొని తినేయొచ్చు. సమోసా చూడండి, సమోసా కూడా ఫ్రీజర్ లో పెట్టున్నారు. మనం ఆయిల్ లో కాల్చుకొని డైరెక్ట్ గా తినేయొచ్చు. ఇవన్నీ కూడా రెడీమేడ్ ఐటమ్స్ అన్నమాట. ఇవన్నీ కూడా రెడీమేడ్ ఐటమ్స్ ఇక్కడ కువైట్ ఇళ్లలో చేసుకొని తింటారన్నమాట. ఇది పని కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు రండి మనము వేరే ప్లేస్ కి పోతాము. ఇక్కడ చూడండి, ఇదంతా వచ్చి మాంసం అన్నమాట. ఇది చూడండి, ఇదంతా కూడా మాంసము, మటన్, బీఫ్ అంతా సపరేట్ సపరేట్ ఐటమ్ చేసి ప్యాక్ చేసి పెట్టుంటారు. ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చి పాయా అన్నమాట, పొట్టెల్ కాలు. ఇవన్నీ ఫిష్ ఐటమ్స్ చూడండి, అన్ని పెద్ద పెద్ద చేపలు, అన్ని రకమైన చేపలు ఉన్నాయి. మీలో ఎంత మంది ఫిష్ తినరు అనేసి కామెంట్ లో తెలియచేయండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఫ్రూట్స్. ఆపిల్ చూడండి, ఒక్క దినార్ కన్నా తక్కువ ఉంది ఆపిల్ వన్ కేజీ. ఇక్కడ చూడండి అరటి పండు, బనానా. బనానా అయితే ఇక్కడ కొంచెం రేట్ ఎక్కువే. ఇక్కడ చూడండి ఉల్లగడ్డ, పొటాటో చూడండి ఎంతెంత పెద్దది ఉందో ఉల్లగడ్డ ఒకటొకటి. మనం వెజిటబుల్ ఫ్రూట్ ని వదిలేసి ఇక్కడికైతే వచ్చేసాం. ఇప్పుడు ఇక్కడ చూడండి క్యాప్ లో ఎం వేస్తున్నారు, ఎం ఫర్ మైకల్ జాక్సన్ అన్నమాట. ఇదంతా కూడా గర్ల్స్ షూస్, గర్ల్స్ లేడీస్ కి, చిన్న పిల్లలకి అంతా కూడా షూస్ అండ్ స్లిప్పర్స్ ఉన్నాయి ఇక్కడ. అన్న వాళ్ళైతే చాలా సీరియస్ గా చూసుకుంటున్నారు. చూసే వాళ్ళే గానీ తీసుకునే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఇది చూడండి ఒరిజినల్ లెదర్ షూ అన్నమాట.
అన్న చూస్తా ఉన్నాడు. ఇది చూడండి గేల్ స్పోర్ట్స్ ఏం కలర్ ఉంది చూడండి. వెనకాల అయితే చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఈ షూ గాని వేసుకొని తన్నారనుకో మెడలు ఇరిగిపోతాయి అంతే. సరే బయటికి పోతామని పోతా ఉంటే అన్న కనపడినాడు. అన్న చేతిలో విచిత్రంగా ఒక జ్యూస్ పెట్టుకొని ఉన్నాడు. ఏం జ్యూస్ నా ఇది అంటే విమ్టో అన్నాడు. నువ్వు ఎప్పుడైనా తాగున్నావా నా ఈ జ్యూస్ అంటే తాగున్నాను బాగుంటుంది అన్నాడు. మనం కూడా నెక్స్ట్ టైం టేస్ట్ చూద్దాం ఈ జ్యూస్ ని. మనమైతే ఒక గంట దాకా లోపల తిరిగి వీడియో అంతా తీసుకొని లాస్ట్ లో రెండు రెడ్ బుల్ అయితే తీసుకున్నాం అనమాట. రెడ్ బుల్ ని బిల్ చేసుకుని బయటికి అయితే వచ్చేసాము. ఇప్పుడు మనం వచ్చి మాల్యాకి అవతల పోబోతున్నాము. సాయంత్రం అవబోతా ఉంది. ఇప్పుడు మనోళ్ళంతా వచ్చేసి ఉంటారు. మాల్యాలో రచ్చ రచ్చగా ఉంటుంది. ఇప్పుడు మనమైతే బ్రిడ్జ్ ఎక్కి దిగేసి యువతలకైతే వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే మన అడ్డా. నన్ను ఎవరైనా మీట్ అవ్వాలనుకుంటే మాల్యాలో వాటర్ ట్యాంకు, మాల్యాలో నీళ్ళ ట్యాంక్ అని అడిగితే చెప్తారు. నేను లేకపోయినా ఇక్కడ మధ్యలో ఉన్నాడు కదా ఇల్లి అన్న ఉంటాడు, అతన్ని అడగండి నేను వచ్చానా లేదా అని చెప్పేస్తాడు. సరే ఇల్లి అన్న టీ తాగాలంటే టీ తీసుకునేకి వచ్చాము. ఇక్కడ చూస్తే ఫ్రెష్ గా ఉద్ది వడలు పెడతా ఉన్నాడు అన్న. ఎంత అన్న ఒక వడ అంటే రూబా దినార్ అన్నాడు. సరే ఇల్లి అన్న అయితే టీ తీసుకుంటా ఉన్నాడు. ఇక్కడ ఒక టీ వచ్చి వంద ఫీల్స్ అన్నమాట. వంద ఫీల్స్ అంటే ఇరవై ఏడు రూపాయలు అవుతుంది ఒకటి. మనమైతే నలుగురు ఉన్నాము, రెండు టీ తీసుకున్నాము. రెండు టీకి ఇలా రెండు కప్పు ఎక్స్ట్రా ఇస్తారు వాళ్ళే. సరే అని చేసి కొట్టేసి మనం టీ తాగేసి ఇంకా మనం తిరిగి పోతున్నాము. కొంచెం ఎనర్జీ అయితే వచ్చేసింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చి సిర్దాప్ అంటారు దీని పేరు. ఇక్కడ కింద టీ షర్ట్లు అంతా తక్కువ రేట్లో ఇస్తారు. ఇక్కడే నేను షాపింగ్ చేసేది. ఇప్పుడు అక్కడైతే వీడియో తీసేకి ఇవ్వరనమాట. అది చూస్తుంటే మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉండి అది గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నట్టు కనపడతా ఉంది. కానీ అది గ్రౌండ్ ఫ్లోర్ లో లేదు, మనమే గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నాము. ఆ షాప్ ఉండేది వచ్చి అండర్ గ్రౌండ్ లో. ఇల్లి అన్న సూట్ కేస్ తీసుకోవాలని ఇక్కడికైతే పిలుచుకొని వచ్చారు. ఇక్కడ చూడండి ఎన్ని రకమైన సూట్ కేసులు ఉన్నాయో. ఎన్ని కేజీలని చెప్తే వాళ్ళే ఒక సూట్ కేసు అయితే సజెస్ట్ చేస్తారు, ఒక రేట్ అయితే చెప్తారు, మనం తగ్గించి తీసుకోవచ్చు. ఇల్లి అన్న వచ్చి ముప్పై కేజీల కోసం సూట్ కేసు కావాలా అన్నాడు. ఇక్కడికి వచ్చి చూసాము, ఇక్కడ ఏం సెట్ కాలేదు రేటు. మళ్ళీ ఫస్ట్ పోయినాం కదా, అక్కడే పోయి తీసుకున్నాము. అదో చూస్తున్నా కదా, ఈ సూట్ కేసే అన్నమాట. మనోడికి బాయ్ చెప్పండి. ఇప్పుడైతే మనం పిస్తా హౌస్ లోపలికి పోతున్నాము. చూస్తున్నారు కదా, ఇదే పిస్తా హౌస్. ఇక్కడ వచ్చి chocolates, dry fruits, nuts, seeds మరి ఎన్నో రకమైన వస్తువులు దొరుకుతాయి. ఇక్కడ మొత్తం చూపిస్తాను చూడండి. మామూలుగా మనమైతే తెల్ల ద్రాక్షలు చూసుంటాము. ఇక్కడ చూడండి నల్ల ద్రాక్షలు కూడా డ్రై చేస్తున్నారు డ్రై ఫ్రూట్స్ కోసము. ఇక్కడ కొబ్బరి చూడండి ఎంత గట్టిగా ఉందో, కొడితే తల పగిలిపోతదేమో. అలాగే పైన చూస్తే కొబ్బరి చాక్లెట్స్ పెట్టున్నారు. అలాగే కింద చూడండి, కింద చూస్తే ఇదంతా కూడా శనగపప్పులు పెట్టున్నారు. దీంట్లో ఇది వచ్చి అంజీర్ అన్నమాట. అంజీర్ని కూడా డ్రై చేసి పెట్టున్నారు. ఇది వచ్చి అటుకులు అంటాం కదా, అటుకులు ఇవి. ఇవన్నీ కూడా మిక్చర్ ఐటమ్స్, కార్యాలు కార్యాలన్నీ ఇవన్నీ ఉన్నాయి. అది వచ్చి శనగ గింజలు మసాలా వేసున్నారు. ఇదంతా కూడా మిక్చర్ ఐటమ్స్ అన్నమాట. చూడండి ఎన్ని రకమైన మిక్చర్ ఐటమ్స్ ఉన్నాయో. ఈ పప్పులు అయితే చాలా బాగుంటుంది, నాకు ఇష్టము. ఇక్కడ వచ్చి బాదం జీడిపప్పు అంతా పెట్టున్నారు. ఇక్కడ వచ్చి ఖర్జూరము, అంజూరు అంతా పెట్టున్నారు చూడండి. ఇక్కడ చూస్తే ఇవన్నీ కూడా మసాలా వేసింటివి అన్నమాట. గింజలు, శనగ గింజలు, ఇది వచ్చి సన్ఫ్లవర్ సీడ్స్ గింజలు అంటాం కదా, అది కూడా మసాలా వేస్తున్నారు.
ఇదంతా కూడా మసాలా ఐటమ్స్. ఇది వచ్చి ఇక్కడ వాళ్ళు తినే మిక్చర్ లాగా అన్నమాట, స్నాక్స్ ఐటమ్స్. ఖర్జూరాలు మీరు సరిగా చూడలేదేమో, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా వేరే వేరే కంట్రీ నుంచి, వేరే దేశాల నుంచి వచ్చే ఖర్జూరం అన్నమాట. ఇది వే- రేట్లు కూడా ఒక్కొక్క ఖర్జూరంకి వేరే పేర్లు, వేరే రేట్లు ఉంటాయి. ఇక్కడ చూడండి, దోసకాయ ఉంది కదా, ఖర్బూజా అంటాం కదా, అది కూడా డ్రై చేస్తున్నారు. ఇది వచ్చి పైనాపిల్ అన్నమాట, పైనాపిల్ ని డ్రై చేస్తున్నారు. ఇది వచ్చి సాదా పిస్తా అన్నమాట. ఇక్కడ చూడండి, అంతా కూడా చాక్లెట్ ఐటమ్స్. ఎన్ని రకమైన చాక్లెట్స్ ఉన్నాయి చూడండి. మీకు ఎలా కావాలో అలా ఇస్తారు. మీకు మిక్స్ కావాలంటే మిక్స్ చాక్లెట్స్ అంతా కూడా ఇస్తారు అన్నమాట. ఇది ఫ్రై చేసిన శనగ్గింజలు. ఇది వచ్చి అంజూరు. ఇది వచ్చి మొత్తం ఆల్ డ్రై ఫ్రూట్ అన్నమాట. ఇది చూడండి, ఇది బ్లాక్ గ్రేప్స్. ఇది వచ్చి పంకిన్ సీడ్స్ అంటాం కదా, కర్బూజ్ గింజలు అన్నమాట ఇవన్నీ కూడా. ఇది వచ్చి జీరా మిఠాయి అంట. మనం స్కూల్ పోయినప్పుడు తింటా అన్నాము. సారీ, స్కూల్ పోయేటప్పుడు కాదు, చిన్నప్పుడు. ఎందుకంటే స్కూల్ పోయిందే ఒక మూడు సంవత్సరాలు పోయి ఉంటా మనం, థర్డ్ క్లాస్ డిస్కంటిన్యూ అన్నమాట. మనం ఊరికి పోయేలాగా ఉంటే ఈ షాప్ లో మొత్తం అంతా తీసుకుంటాం అన్నమాట. ఇప్పుడైతే మనకి ఇవన్నీ అవసరం లేదు. ఓన్లీ కొన్ని నట్స్, సీడ్స్ అయితే తీసుకుంటాము రూమ్ లో బోర్ కొట్టే తినేటప్పుడు. ఈ మిక్చర్స్ అంతా మనం బకాలాలోనే తీసుకుంటాము. ఇది ఎవరో ప్యాక్ చేసి పెట్టున్నారు ఆల్రెడీ. ఇక్కడ చూడండి, ఇల్లి అయితే తినేస్తా ఉన్నాడు గింజలంతా. ఇది వచ్చి డ్రై జింజర్, సొంటి అంటాం కదా, కాఫీ టీ వేసుకుంటాం చూడండి, సొంటి కాఫీ, సొంటి కాఫీ. దీన్ని వచ్చి గోంద్ అంటాము, బాదం గోందు, కతీరా గోందు. ఇది వచ్చి బెల్లము. బెల్లం చూడండి ఎలా పీస్ పీస్ గా బాటిల్ వేసి పెట్టున్నారో. ఇదంతా కూడా డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి సాల్టెడ్ డ్రై ఫ్రూట్స్ అన్నమాట ఇవన్నీ. సో ఈ అన్న అయితే తీసుకుంటా ఉన్నాడు, ఎవరి దగ్గర పంపిస్తా అని చెప్పేసి డ్రై ఫ్రూట్స్ కొన్ని చాక్లెట్స్ తీసుకొని ఇంటికైతే పంపిస్తా ఉన్నాడు అనమాట. లాస్ట్ కి నేనైతే నాకు తగ్గిన షాప్ కి వచ్చేసాను. ఇదే బకాలా. బకాలాలో స్వీట్స్, మిక్చర్ అంతా పెట్టున్నారు. ఇది నాకు కావాల్సింది తీసుకున్నాను. నేను ఏమేం తీసుకున్నానో షార్ట్ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మనం పోవాల్సిన టైం అయితే వచ్చేసింది. ఇదే మన బస్సు అన్నమాట. ఈ బస్ ఎక్కి మనం పైన ఎక్కి కూర్చోబోతున్నాము డబుల్ బస్ లో. టికెట్ అయితే తీసుకున్నాను. టికెట్ తీసుకొని ఇప్పుడు చూడండి స్టెప్స్ ఎక్కి బస్సు పైకి పోతున్నాము. ఫస్ట్ ఫ్లోర్ కి పోతున్నాం మనము. సో ఫస్ట్ ఫ్లోర్ లో ముందు పక్క అద్దం దగ్గర కూర్చుంటే వ్యూ చాలా బాగుంటుంది. అందుకే వెనకాలైతే ఎవరు లేదు, ముందు పక్క నలుగురు అయితే ఆల్రెడీ కూర్చొని ఉన్నారు. మనం మాల్యాకి బాయ్ అయితే చెప్పేస్తాము. మళ్ళీ రెండు వారాల తర్వాత రాబోతున్నాం మాల్యాకి. ఒక్కసారి ఊహించుకోండి ఫ్రెండ్స్, ఈ డిస్ప్లే మీద మన ఛానల్ పేరు subscribe to Akbar's view point అని పడితే ఎలా ఉంటుంది? ఆశకు ఒక హద్దు ఉండాలిరా అంటున్నారు కదా, నా ఆశకైతే హద్దు లేదు. Aim high more than your target. Business man లో మహేష్ బాబు కూడా చెప్తాడు కదా, నీ టార్గెట్ టెన్ మైల్స్ అయితే aim for the eleventh mile అని. మాల్యా వ్లాగ్స్ అయితే ముగిసిపోయింది. ఇక్కడ నుంచి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.